Please don't make issue.
Issue చేస్తలేను సార్. వీడియోది సార్, నేను ఇంటికే పోతున్నా సార్. వాళ్ళని మొత్తం మొత్తం కవర్ మీడియా ఒక వీడియో లిగిరి స్టార్ట్.
డ్రైవర్ ని ప్రాణాలు పోతాయి, లాండ్ ఆర్డర్ ఇష్యూ ఉంది చెప్తున్నా.
అన్నా ఏందన్నా ఇది? ఒక రైతు బిడ్డ గిట్ల గింత విలువిస్తలేరు. ఏం చేయండి రా, వద్దంటుర్రు పోలీసులే వద్దంటుర్రు. అన్నా ఎక్కడన్నా?
నీకు వచ్చి కలుస్తా, ఇంటికి వచ్చి కలుస్తా.
కొలుగురు మనది. లవ్ you అన్న. ఏందన్నా ఇట్లా చేస్తుర్రు ఏందన్నా? కాదన్నా, మీ పోలీసులు ఇట్లా చేసి ఎట్లా అన్నా? ఒక రైతు బిడ్డ అన్నా, ఎంత మంది వచ్చిర్రు అన్నా? సారీ సారీ ఏమనుకోకురి. నేను అందరికి ఫోటోలు ఇస్తా అంటే ర్యాలీగా పోలీసు వాళ్ళు వద్దని బెదిరించడం జరిగింది. ఎవరికైనా ఇబ్బంది కలిగితే నా వల్ల సారీ సారీ. మీరే చూస్తుర్రు, తప్పుంటే క్షమించండి. మీరే నన్ను గెలిపించారు.
అరే కొట్టే అలా జల్దీ స్పీడ్ కొట్టు, కొడతారు.
మెల్లవ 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 అన్న, మెల్లవ. పోలీసు వాళ్ళని పోలీసు
పోనీ పోనీ అన్న పోనీ.
సో గైస్ బయట అయితే గలీజ్ ఉంది, ఘోరం ఉంది. బయట కారు అద్దాలు వలగొడుతున్నారు. సో పోలీసు వాళ్ళు వచ్చి లాఠీ చార్జ్ చేసారు. ఆగమాగం ఉన్నది బ్రో మొత్తానికి అయితే.
అన్న బయటకు వచ్చేసిండంట ఇప్పుడు.
ఫైవ్
వస్తున్నామన్నా. ఆడికి వస్తాం, ఆడికి వెనకాల రండి.
ఆడికి వస్తాం, ఆడికి వస్తాం, ఆడికి వస్తాం.
పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే పోలీసులు అయితే మామూలుగా కొడతలేరు. ఎందుకు ఇలా ఒక రైతు బిడ్డ కప్పు సాధించిండు, మీరు అట్లా చేయడం తప్పు. సో మొత్తానికి ప్రశాంత్ అయితే బయటకు వచ్చిండు. వాళ్ళ ప్రేమని పోలీసులు అయితే మన ఘోరంగా కొట్టిరు తెలుసా.
Please don't make issue.
Issue చేస్తలేను సార్. వీడియోది సార్ నేను ఇంటికే పోతున్నా సార్.
అరే పో స్వామి, నడు నడు.
వాళ్ళని మొత్తం మొత్తం కవర్ మీడియా కొట్టేసా కొట్టేసా. ఒక వీడియో దిగిరి స్టార్ట్ అయ్యింది.
డ్రైవర్ ని ప్రాణాలు పోతే లాండ్ ఆర్డర్ ఇష్యూ ఉంది చెప్తున్నా.
అన్న ఏందన్నా ఇది? ఒక రైతు బిడ్డ గిట్ల గింత విలువిస్తలేరు. ఏం చేయాలరా? వద్దంటుర్రు పోలీసులే, వద్దంటుర్రు. అన్నా, చూసి అదే తీ, తీ.
అన్నా గుర్తుపెట్టుకో, వచ్చినా నీకు వచ్చి కలుస్తా, ఇంటికి వచ్చి కలుస్తా.
అన్నా ఎక్కడన్నా కొల్లూరు మనది. లవ్ you అన్న. ఏందన్నా ఇట్లా చేస్తుర్రు ఏందన్నా? కాదన్నా, మీ పోలీసులు ఇట్లా చేసి ఎట్లా అన్నా? ఒక రైతు బిడ్డ అన్నా, ఎంత మంది వచ్చిరన్నా? సారీ సారీ ఏమనుకోకురి. నేను అందరికి ఫోటోలు ఇస్తా అంటే రాలీగా పోలీసు వాళ్ళు వద్దని బెదిరించడం జరిగింది. ఎవరికైనా ఇబ్బంది కలిగితే నా వల్ల సారీ సారీ. మీరే చూస్తురు, తప్పుంటే క్షమించండి. మీరే నన్ను గెలిపించిర్రు. పోలీసులను మెల్లవ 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 పోలీసుల మొత్తం కావాలి.
అరే కొట్టే అన్నా, జల్దీ స్పీడ్ కొట్టు, కొడతారు.
మెల్లవ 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 అన్న మెల్లవ పోలీసులని పోలీసులని.
పోనీ పోనీ అన్నా పోనీ.
మెల్లవ అన్న.